ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగాన్ని ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. గత పదేళ్ల నుంచి సినిమా రంగం పెద్దగా ఆంధ్రప్రదేశ్ వైపు దృష్టి పెట్టలేదు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్లో సినిమా పరిశ్రమకు అనేక రాయితీలు కూడా ప్రకటించారు. చిన్న సినిమాలకు కాస్త ఎక్కువగా అవకాశాలు కల్పించారు. రాష్ట్రంలో షూటింగ్లు జరిగే విధంగా చంద్రబాబు నాయుడు అప్పుడు కీలక నిర్ణయాలు తీసుకుంటూ వచ్చారు. భారీ బడ్జెట్ సినిమాలను కూడా రాష్ట్రంలో రాయితీలు ఇచ్చేందుకు అప్పట్లో సిద్ధమైంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే సినిమా పరిశ్రమ మాత్రం తెలంగాణపై ఎక్కువగా ప్రేమ ఉండడం, హైదరాబాద్లోనే వారు ఆస్తులు ఉండడంతో ఆంధ్రప్రదేశ్కు వచ్చేందుకు సిద్ధంగా లేరనే విషయం అప్పట్లోనే స్పష్టమైంది. గత ఐదేళ్ల నుంచి సినిమా పరిశ్రమ వైసీపీ ప్రభుత్వంలో ఇబ్బందులు ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. ఈ తరుణంలో సినిమా పరిశ్రమను మళ్లీ రాష్ట్రంలోకి తీసుకొచ్చేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సిద్ధమవుతున్నారు. త్వరలోనే నూతన సినిమా పాలసీని ప్రవేశపెట్టేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవల మంత్రి కందుల దుర్గేష్తో సంబంధిత శాఖ అధికారులు భేటీ అయి పలు కీలక ప్రతిపాదనలు ఆయన ముందు ఉంచారు. చిన్న సినిమాలకు రాయితీలు ఇవ్వడం, అలాగే ప్రభుత్వం తరఫున స్టూడియోల నిర్మాణం, అరకు, మారేడుమిల్లి అలాగే చిత్తూరు వంటి ప్రాంతాల్లో సినిమా షూటింగ్లకు అవకాశం కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం, విజయవాడ సమీపంలో ఒక స్టూడియో నిర్మాణం, అలాగే విశాఖ సమీపంలో ఒక ప్రభుత్వ స్టూడియో నిర్మాణం వంటివి చేపట్టేందుకు రెడీ అవుతున్నారు. అలాగే ప్రముఖ సినిమా నిర్మాతలకు స్థలాలను కూడా కేటాయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు వద్దకు ప్రతిపాదనలు కూడా తీసుకువెళ్లేందుకు అధికారులు రెడీ అవుతున్నారు. ఇక పవన్ కళ్యాణ్ కూడా రాష్ట్రంలో సినిమా రంగాన్ని ప్రోత్సహించాలని భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో సినిమా షూటింగ్లకు అనువైన ప్రదేశాలు ఉన్నా సరే ఇతర రాష్ట్రాలకు వెళ్లి దర్శకులు షూటింగ్ చేయడం పట్ల ప్రభుత్వం కాస్త సీరియస్గానే తీసుకుంది. ఇక సినిమా వాళ్ళు విజయవాడ వరదల తరువాత రాష్ట్రంపై కాస్త ఎక్కువగా ప్రేమ చూపించారు. దీంతో వాళ్లను ఎలా అయినా సరే ఆంధ్రప్రదేశ్కు తీసుకురావాలని, అవసరమైతే అమరావతిలో సినిమా వాళ్ళ కోసం ఫిలిం నగర్ తరహాలో కొన్ని ఎకరాలను కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. విజయవాడ హైదరాబాద్ హైవేలో వారికి స్థలాలు కూడా కేటాయించే అవకాశం కనబడుతోంది.